నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు, శివసాయి నర్సరీ, ఒంగోలు. మేము డ్రాగన్ ఫ్రూట్ రైతుని నేను, ప్లస్ డ్రాగన్ ఫ్రూట్ బిజినెస్ కూడా చేస్తుంటాము. మేము ఆర్గానిక్గా పండించి జనానికి సప్లై చేస్తుంటాం. ఎవరికైనా కావాలనుకుంటే పెళ్ళూరు NH 16 Pelluru దగ్గర హైవే మీదనే మా నర్సరీ ప్లస్ మా ఫాము. ఎవరైనా కాయలు కావాలన్నా కూడా మీరు సంప్రదించవచ్చు. ఫ్రెష్గా కోసిస్తాం మీకు కాయలు.
అన్న, ఏందన్న మన ప్రత్యేకత పండించే విధానంలో?
మనం పండించేది మనం అన్ని పశువుల ఎరువు, తర్వాత వచ్చేసి గోమూత్రము, ఆర్గానిక్లో పండిస్తాం మనం. అందరూ కెమికల్స్తో పండిస్తారు. ఇప్పుడు కెమికల్తో చాలా మందికి క్యాన్సర్స్ అవి వస్తున్నాయి. మన ఫ్రూట్ తిన్న వాళ్ళకి రాదు కదా.
హ్మ్.
ఇది రకాల 10 రకాల జబ్బులకు కూడా మెడిసిన్ ఇది.
హ్మ్.
మెడిసిన్కి మళ్ళీ మనం మెడిసిన్ వేసి పండియటం ఎందుకు? ఇది ఆల్రెడీ మెడిసిన్ ఫ్రూట్. మనం ఏంటంటే గోమూత్రం, ఆవు పేడ, బెల్లము, శనగపిండి అవన్నీ వేసి పండిస్తాం మనం. అది మన ప్రత్యేకత. ఈ ఫ్రూట్స్ అన్నీ మన తోటలో కట్ చేసినాయండి. ఈ రోజున మీకు కట్ చేసి చూపిస్తా చూడండి ఫ్రూట్ ఎలా ఉంది ఏందనేది. చూడండి ఎంత కలర్ ఉందో, ఎంత చూస్తానికి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ. మీరు ముక్క తీసుకోండి.
అన్న, ఇప్పుడు సాధారణంగా ఎక్కువ శాతం కూడా ఈ ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి ఈ కాయలు చూస్తాం.
మన దగ్గర అన్నీ ఎరుపు వర్ణమే ఉంటాయి, బయట వచ్చేసి తెలుపు ఉంటాయి.
హ్మ్.
వాటిలో అంత మనకి దీనికి ఉన్న పోషకాలు దాంట్లో ఉండవు.
హ్మ్.
అది 20 రోజుల క్రితం ఈత్నంలో కోసి అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేసి మన కూలింగ్లో పెట్టినాయి. ఇవే మన లైవ్. తర్వాత మన కాయ వచ్చేసరికి వారం రోజులైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఉంటుంది.
ఒంగోలు నుంచి ఎక్కడెక్కడికి వెళ్తా ఉంటాయి?
ఒంగోలు నుండి హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, చిలకలూరుపేట, నరసరావుపేట, చీరాల, గుంటూరు, ఆల్మోస్ట్ ఏపీ మొత్తం సప్లై చేస్తాం మనం ఒంగోలు నుండి.
హ్మ్. ఒంగోలు నుండి? హ్మ్.
ఒంగోలు మన మార్కెటింగ్. మనకు వచ్చేసి 7 ఎకరాల డ్రాగన్ ఫామ్ మన ఓన్ ఉంది.
ఆ!
మన చుట్టుపక్కల చిన్న సన్నకారు రైతులు అందరి దగ్గర కూడా తీసుకొని మనమే సప్లై చేస్తాం.
అనుబంధంగా నర్సరీని ఏర్పాటు చేసుకున్నారా?
మన దగ్గర అన్ని రకాల మొక్కల నర్సరీ ఉంది.
ఆ!
అది మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి మన కాడ.
ఔషధ గుణాలున్నవి కూడా ఉన్నాయి.
ఔషధ గుణాలు, మెడిసిన్ వాల్యూ ఉన్న మొక్కలు అన్నీ ఉన్నాయి మన కాడ.
ఎలా ఉంది వ్యాపారం?
వ్యాపారం సూపర్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.